360 life organic company మాది. 2021లో మా కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మేము హైదరాబాద్ అంతటా మేము ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ప్రతి కస్టమర్కి ఇస్తున్నాము. హోమ్ డెలివరీ ఉంది. మేము ఆర్గానిక్ ప్రొడక్ట్స్లో గ్రోసరీస్ అన్నీ ఇస్తాము, ఆయిల్స్ ఇస్తాము, వాటితో పాటు మిల్క్ ప్రొడక్ట్స్ అన్నీ ఇస్తాము, గీ ఇస్తాము, ఇలాంటి ప్రొడక్ట్స్, మిల్క్ ప్రొడక్ట్స్ అన్నీ ఇస్తాము. ఈ మిల్క్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎలాంటి పెస్టిసైడ్స్ వేయకుండా మా ఆవులకి మేము దేశీ రకమైన ఆవులు, అవి గిరిజాతి ఆవులు, ఆ ఆవులకి న్యాచురల్ ఫుడ్ మాత్రమే ఇస్తాము. ఎలాంటి యాంటీబయాటిక్స్ వేయము. ఈ మిల్క్ కూడా మేము Hyderabad, all over Hyderabad home delivery ఇస్తున్నాము. గ్రోసరీస్ అయితే ఆల్ సర్టిఫైడ్ ప్రొడక్ట్స్ ఇవి. ప్రతి ప్రొడక్ట్ కూడా సర్టిఫై. ఇది సర్టిఫై లేకుండా మేము ఏ ప్రోడక్ట్ మేము ప్యాక్ చేయము. ఈ ప్రోడక్ట్ని హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి మేము ఇస్తున్నాము. పూర్తిగా కెమికల్ ఫ్రీ, ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా న్యాచురల్ ప్రోడక్ట్ ఇది. కంప్లీట్గా న్యాచురల్ ప్రోడక్ట్ ఇది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది మా ప్రోడక్ట్ అంతా కూడా. మా ప్రోడక్ట్ ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా జెన్యున్ ప్రోడక్ట్ ఉంటుంది. మీకు ఏ ప్రోడక్ట్ తిన్నా కూడా ఆ క్వాలిటీ ఏర్పడుతుంది. మీరు ప్రతి ప్రోడక్ట్ కూడా ఆ తిన్న ప్రతి ఒక్కరు మళ్ళీ తిరిగి మా ప్రోడక్ట్ కొనడానికి అధిక అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంత బాగుంటుంది మా ప్రోడక్ట్. మేము తీసుకున్న ఏదైతే జెన్యున్ కంపెనీలకి ఆ కంపెనీస్ కూడా చాలా ఫేమస్ కంపెనీస్. ఆ ప్రొడ్యూసర్ కంపెనీ కూడా చాలా ఫేమస్. వాళ్ళు కూడా చాలా కష్టపడతారు. మా ప్రోడక్ట్లో ఎక్కడ కూడా మేము తేడా లేదు. ప్రతిదీ కూడా జెన్యున్ అంటే జెన్యున్ మాది. మేము ఇప్పుడు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మా కస్టమర్స్ కూడా మళ్ళీ మళ్ళీ మా దగ్గర కొనడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మా ప్రోడక్ట్లో అంత సత్తా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కొనడానికి మా దగ్గర ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు ఎవరైనా మా ప్రోడక్ట్ కావాలంటే ఈ నెంబర్ని మీరు సంప్రదించవచ్చు, 7997182345. మా కంపెనీ 360 లైఫ్ కంపెనీ. ఇది పంజాగుట్టలో హెడ్ ఆఫీస్ ఉంటుంది. కృష్ణానగర్ నుంచి మేము హోమ్ డెలివరీ ఇస్తాము. మీరు ఎవరు కావాలన్నా కూడా ఈ నెంబర్ మీరు ట్రై చేయొచ్చు. మాది ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కూడా మా నెంబర్ మీకు దొరుకుతుంది. దయచేసి మీరు ఎవరు కావాలన్నా కూడా ఫుడ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఇది అది నాణ్యమైన ఫుడ్ అవసరం కాబట్టి మమ్మల్ని సంప్రదించగలరు.